ప్రపంచంలోనే అత్యధికంగా బంగారం నిల్వ ఉన్న ప్రాంతాలను గుర్తించారు శాస్త్రవేత్తలు. అయితే ఇదంతా ప్రపంచవ్యాప్తంగా చైనాలో బంగారం ఒక పంట పండిందంటూ నిపుణులు తేల్చేశారు. దాదాపుగా 1000 టన్నుల నిల్వలో ఉన్నట్టు చైనా ఒక రికార్డు సృష్టించిందని చెప్తున్నారు నిపుణులు. దాని విలువ అంటే 7 లక్షల కోట్లకు పైమాటే ఉన్నదని చెప్పడం మాత్రం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం అయితే చైనాలో అతి భారీ స్థాయిలో బంగారం నిల్వ బయటపడ్డాయంటూ సెంట్రల్ హునాన్ ప్రావిన్స్ ఫింగ్జియాంగ్ కౌంటీలోని వాంగు గోల్డ్ ఫీల్డ్లో ఇటీవల తవ్వకాల్లో వీటిని గుర్తించారని చెప్తున్నారు. ఏకంగా ఇక్కడ 1000 టన్నుల అంటే దాదాపుగా 10 లక్షల కిలోలకు పైగా పసిడి లోహం ఉన్నట్టు శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఒకే చోట ఈ స్థాయిలో నిల్వలు గుర్తించడం ప్రపంచంలోనే ఇది తొలిసారిగా వారు చెప్తున్నారు. భూపరితలం నుండి 2 కిలోమీటర్ల దిగువలో 300 టన్నులు, అంటే 3 కిలోమీటర్ల దిగువన 700 టన్నులు ఉన్నట్టు చెప్తున్నారు శాస్త్రవేత్తలు. కనీసం దీని విలువ 80 మిలియన్ డాలర్లు అంటే దాదాపుగా 6 కోట్ల 76 లక్షల విలువ ఉన్నట్టు చెప్తున్నారు. అయితే సెంట్రల్ హునాన్ ప్రావిన్స్ ప్రపంచంలోనే అత్యధికంగా బంగారం నిల్వ ఉన్న ప్రాంతంగా చెప్పుకోవచ్చు అంటున్నారు. సాధారణంగా ప్రతి టన్ను మట్టిలో 8 గ్రాముల బంగారం అంటేనే దాన్ని హెచ్చు నాణ్యత కలిగిన ముడి ఖనిజంగా పరిగణిస్తారు. అలాంటిది హునాన్లో టన్ను పట్టిలో ఏకంగా 138 గ్రాముల చొప్పున స్వచ్ఛమైన స్వర్ణం ఉందని తేల్చారంటే చెప్పుకోవచ్చు. ఎంతటి మెజారిటీతో ఎక్కువ స్థాయిలో గ్రాముల్లో బంగారం ఆ మట్టిలో పేరుకుపోయిందంటే చూడొచ్చు. అంటే అత్యధికంగా నాణ్యత కలిగిన ముడి ఖనిజమని పేర్కొంటూ కళ్ళు చెదిరే రీతిలో బంగారం నిల్వలు బయటపడడంతో చైనా గోల్డ్ పరిశ్రమకు మరింత ప్రోత్సాహం లభించనుందని చెప్తున్నారు. ప్రపంచ గోల్డ్ మార్కెట్ను డ్రాగన్ దేశం శాసించే రోజులు రాబోతున్నాయని నిపుణులు తేల్చి చెప్పేస్తున్నారు. అంటే ఇప్పటికే బలంగా ఉత్పత్తిలో చైనా కీలక పాత్ర పోషించింది. ప్రపంచమంతటా ఏటా ఉత్పత్తి అయ్యే బంగారంలో చైనా వాటా 10%, ఇకపై అది మరింత పెరగబోతుందనే టాక్ మరిగా వినబడుతుంది. రోజు రోజుకు పసిడి ధరలు పెరుగుతున్న నేపథ్యంలో చైనా భారీగా లబ్ధి పొందవచ్చనేది ప్రస్తుతం ఉంటున్నటువంటి టాక్. అయితే ప్రపంచంలో అత్యధిక బంగారం నిల్వ ఉన్న ప్రాంతాల్లో దక్షిణాఫ్రికా సౌత్ డీప్ నుంచి 929 టన్నుల్లో బంగారం అక్కడ నిల్వ ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇండోనేషియాలో గ్రాస్బర్గ్లో 856 టన్నులు, రష్యా ఒలింపియాలో 737 టన్నులు, పౌవా న్యూగినియాలో 680 టన్నులు, చిలీ నార్త్ అర్బిన్లో 657 టన్నులు, అమెరికా కార్లింగ్టన్లో 353 టన్నులు, ఆస్ట్రేలియాలో బాడింగ్టన్ 350 టన్నులు, దక్షిణాఫ్రికాలో ఎంఫానింగ్ 330 టన్నులు, డొమినికన్ రిపబ్లిక్ ఫ్లాటిన్లో 309 టన్నులు, అమెరికా కార్జన్లో 246 టన్నులు. అంటే వీటన్నిటికంటే ఎక్కువ శాతంలో చైనాలో మాత్రం 1000 టన్నుల నిల్వలు వెలుగులోకి రావడం అనేది మాత్రం ఇప్పుడు ప్రపంచ స్థాయిలో రికార్డు తీసుకొచ్చినటువంటి అంశం ఉంటుంది. అదేవిధంగా ప్రపంచమంతటా ఏటా ఉత్పత్తి అయ్యే బంగారంలో చైనా వాటా 10% ఇప్పటివరకు ఉండేది. మరి ఈ ఘటన వెలుగులోకి రావడంతో ప్రపంచవ్యాప్తంగా చైనా వాటా కూడా ఒక పదింతలు పెరిగే అవకాశం కనబడుతుంది అనేది మాత్రం నిపుణులు, శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి అంచనాలు.